బులెటిన్లో మరో breaking news చూస్తున్నాం. స్థానిక సంస్థల ఎన్నికలకు Telangana సర్కార్ సిద్ధమవుతోంది. రిపోర్ట్ రెడీ కావడంతో ఆ నివేదికను ప్రభుత్వానికి అందించారు BC dedicated commission chairman Bhusani Venkateswarlu. 700 పేజీలతో బీసీ డెడికేటెడ్ కమిషన్ రిపోర్టును కేబినెట్ ఆమోదం తర్వాత హైకోర్టుకు సర్కార్ సమర్పించనుంది. కమిషన్ సిఫార్సులకు అనుగుణంగా రిజర్వేషన్లు ఖరారు కానున్నాయి. వార్డు నుంచి జెడ్పీ చైర్మన్ వరకు రిజర్వేషన్ల ఖరారుపై కసరత్తు చేసి ఫైనల్ చేయనుంది రాష్ట్ర పంచాయతీరాజ్ శాఖ. రిజర్వేషన్ల ఖరారు తర్వాత స్థానిక సంస్థల ఎన్నికల షెడ్యూల్ విడుదల కానున్నట్టు తెలుస్తోంది. BC dedicated commission report ready అయింది. తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి కరుణాకర్ సిద్ధంగా ఉన్నారు. కరుణాకర్.
బలరాం, Telangana ప్రభుత్వం స్థానిక సంస్థల ఎన్నికలకు కసరత్తు చేస్తోంది. ఈ మేరకు ప్రభుత్వం నియమించిన బీసీ డెడికేటెడ్ కమిషన్ నివేదిక ప్రభుత్వానికి చేరింది. నిన్న కమిషన్ చైర్మన్ భూసాని వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలోని కమిషన్ నిన్న సిఎస్ శాంతకుమారికి బీసీ డెడికేటెడ్ అధ్యయనం చేసిన కమిషన్ నివేదికను అందించింది. ఈ నివేదికను ప్రభుత్వం కేబినెట్ సమావేశంలో పెట్టి కేబినెట్ అప్రూవ్ అయిన తర్వాత హైకోర్టు కూడా సమర్పించే పరిస్థితిని మనం చూస్తున్నాం. అంటే high court, supreme court guidelines మేరకు Telangana ప్రభుత్వం ఈ బీసీ డెడికేటెడ్ కమిషన్ ఏర్పాటు చేసింది. కమిషన్ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో పర్యటించి బీసీ కుల సంఘాలతో పాటు వివిధ వర్గాలు, యువతతో పాటు అన్ని వర్గాల మేధావులతో సంప్రదింపులు జరిపి చర్చలు జరిపిన తర్వాత ఈ నివేదికను తయారు చేసిందని చెప్పవచ్చు. దాంతోపాటు ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన కులగణన సర్వే నివేదికను కూడా ప్రభుత్వం ఈ బీసీ డెడికేటెడ్ కమిషన్ సమర్పించింది. కులగణన నివేదిక సర్వేను కూడా పూర్తి స్థాయిలో అధ్యయనం చేసిన తర్వాత అన్ని కలగలిపి బీసీ డెడికేటెడ్ కమిషన్ ఈ నివేదికను రూపొందించింది. ఈ నివేదికపై ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం తీసుకుంటుందన్న దానిపైనే కొంత రాజకీయ వర్గాల్లో ఉత్కంఠ నెలకొంది. ఎందుకంటే అన్ని రిజర్వేషన్లు కలిపి 50% మించొద్దని చెప్పి సుప్రీంకోర్టు చాలా స్పష్టంగా తీర్పు ఇచ్చిన నేపథ్యంలో ఎంత మేర బీసీలకు రిజర్వేషన్లు పెంచుతారు? ఎందుకంటే ప్రస్తుతం 27% స్థానిక సంస్థల్లో బీసీలకు రిజర్వేషన్లు ఉన్నాయి కాబట్టి స్థానిక సంస్థల్లో బీసీ రిజర్వేషన్లు ఎంత మేర పెంచుతారన్న దానిపైనే కొంత సస్పెన్స్ కొనసాగుతున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. బీసీ డెడికేటెడ్ కమిషన్ నివేదిక తర్వాత పూర్తి స్థాయిలో అధ్యయనం చేసిన తర్వాత ప్రభుత్వం ఈ రిజర్వేషన్లపై ఒక నిర్ణయం తీసుకునే అవకాశం కనిపిస్తుంది. స్థానిక సంస్థల్లో వార్డు నుంచి మొదలు పెడితే జిల్లా పరిషత్ చైర్మన్ వరకు ఈ బీసీ డెడికేటెడ్ కమిషన్ ఆధారంగా రిజర్వేషన్లు ప్రభుత్వం ఖరారు.
Okay, right, thank you.